ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్రము ఐదవ అధ్యాయము. ఈ అధ్యాయంలో మనం పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీ వచ్చుట, పకీరుకు సాయి నామమిట్ల వచ్చెను, ఇతర యోగులతో సహవాసము, బాబా దుస్తులు వారి నిత్యకృత్యములు, వేప చెట్టు క్రిందనున్న పాదుకల వృత్తాంతము, ఈ కథ యొక్క పూర్తి వివరములు, మొహియుద్దీన్ తంబోలితో కుస్తీ, జీవితంలో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జౌహూర్ అలీ అను కపట గురువు గురించి తెలుసుకుంటాము. ముందుగా పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీకి వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అని గ్రామం కలదు. అచ్చట ధనికుడగు మహమ్మదీయుడు ఒకడుండెను. అతని పేరు చాంద్ పాటీలు. ఔరంగాబాదు పోవుచుండగా అతని గుర్రం తప్పిపోయెను. రెండు మాసములు వెతికినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజంపై జీను వేసుకుని ఔరంగాబాదు నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. సుమారు ఒక తొమ్మిది మైళ్ళు నడిచిన పిమ్మటను ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చొని ఉండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించి ఉండెను. చంకలో సటకా పెట్టుకొని చిలము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాంద్ పాటిల్ని చూచి అతన్ని పిలిచి చిలుము త్రాగి కొండ తడువు విశ్రాంతి తీసుకోమ్మని చెప్పెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకొనిన గుర్రముదని చాంద్ పాటిల్ బదులు చెప్పెను. ఆ దగ్గరలోనున్న కాలువ పక్కన వెదుకుమని పక్కీరు చెప్పెను. అతడు అచటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూచి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ పకీరు సాధారణ మనుడు కాననియు గొప్ప ఔలియా అనగా సిద్ధపురుషుడై ఉండవచ్చననియు అనుకొనెను. గుర్రమును తీసుకుని పకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కా కావలసి ఉండెను. పకీరు సటకాను భూమిలోని గ్రుచ్చగా నిప్పు వచ్చెను. మరలా అక్కడే సటకాతో నేలపై మోదగా నీరు వచ్చెను. పకీరు చాపి గుడ్డముక్క నా నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అటుల సిద్ధమైన చిలుమును ఆ పక్కీరు తాను పీల్చి తరువాత చాందు పాటిల్కి అందించెను. ఇదంతయు చూచి చాందు పాటిల్ ఆశ్చర్యచకితుడయ్యెను. పక్కీరును తన గృహమునకు అతిథిగా రమ్మని చాందు పాటిల్ వేడెను. ఆ మరుసటి దినమే పక్కీరు పాటీలు ఇంటికి పోయి అచ్చట కొంతకాలం ఉండెను. ఆ పాటీలు గ్రామమునకు మున్సబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామం. అందుకే కావలసిన సన్నాహములన్నీ చేసుకొనియు పాటీలు షిరిడీ ప్రయాణమయ్యెను. పెండ్లివారితో కలిసి పక్కీరు కూడా బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహం జరిగిపోయెను. పెండ్లివారు ధూప్ గ్రామం తిరిగి వెళ్ళిరి. కానీ ప్ర పకీరు మాత్రం షిరిడీలో ఆగి ఎచ్చటనే స్థిరముగా నిలిచెను. పక్కీరుకు సాయినామం ఎట్ల వచ్చెను. పెండ్లివారు షిరిడీ చేరగానే ఖండోబా మందిరమునకు సమీపమున్న భక్త మహల్సాపతి గారి పొలంలో ఉన్న మర్రి చెట్టు క్రింద బస చేసిరి. ఖండోబా మందిరమునకు తగిలి ఉన్న ఖాళీ జాగాల్లో బండ్లు విడిచిరి. బండ్లలోనున్న వారికొకరు వారొకరి తరువాత నొకరు దిగిరి. పక్కీరు కూడా దిగెను. బండి దిగుతున్న యువ పక్కీరును చూచి భక్త మహల్సాపతి రండి సాయి అని స్వాగతించెను. తక్కిన వారు కూడా ఆయనను సాయి అని పిలువనారంభించారు. అది మొదలు వారు సాయిబాబాగా ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడీలోని ఒక మసీదులో నివాసం ఏర్పరచుకొనిరి. బాబా షిరిడీ రాకపూర్వమే దేవీదాసు అతను అను యోగి షిరిడీలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమునకు ఇష్టపడెను. అతనితో కలిసి కొంతకాలం మారుతి మందిరంలోనూ చావడిలోనూ ఉండెను. కొంతకాలం ఒంటరిగా నుండెను. అంతలో జానకీదాసు గోసావి అను ఇంకొక యోగి వచ్చుటకు వచ్చెను. బాబా అప్పుడప్పుడు ఆ యోగితో మాట్లాడుచుండెడివారు, లేదా బాబా ఉండు చోటకు జానకీదాసు పోవుచుండెను. అటులనే పునతాంబే నుండి ఒక వైశ్యయోగి షిరిడీ వచ్చుచుండెడివాడు. అతను గృ ఆయన గృహస్థుడు, పేరు గంగాగీరు. ఒకనాడు బాబా స్వయంగా కుండలతో నీళ్లు తెచ్చి పూల చెట్లకు పోయిచుండుట చూచి అతడు గ్రామస్థ షిరిడీ గ్రామస్తులతో ఇట్లా అనెను: ఈ మణి ఇచ్చుటుండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈయన ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు, కానీ ఈయన సామాన్య మానవుడు కాడు. ఈ నేల నిజంగా పుణ్య పుణ్యం చేసుకున్నది కనుకనే సాయిబాబా యను నీ మణిని రాబట్టుకొనగలెను. ఏవలా గ్రామంలో ఉన్న మఠంలో ఆనందనాథుడు యోగి పుంగవుడుండెను. అతడు అకల్కోటకర్ మహారాజు గారి శిష్యుడు. అతడు ఒకనాడు షిరిడీ గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను. అతను సాయిబాబాను చూసి ఇట్లనెను: ఈయన యొక్క అమూల్యమైన రత్నము. సామాన్య మానవుని వలె కనిపించుట కాని ఈయన మామూలు రాయి వంటివాడు కాదు. ఈయన ఒక అమూల్య వజ్రము. ముందు ముందు ఈ సంగతి అందరికీ తెలియగలదు. ఇట్లనుచు ఆనందనాథుడు తిరిగి ఏవలా వెళ్ళెను. ఇది శ్రీ సాయిబాబా యవ్వనమున జరిగినది. బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు. యవ్వనమునందు బాబా తల వెంట్రుకలు కత్తిరించుకొనక జుట్టు పెంచుచుండెను. పహిల్వాను వలె దుస్తులు వేసుకొనివాడు. షిరిడీకి మూడు మూళ్ళ ధైర్యంలోనున్న రహతాకు పోయినప్పుడు ఒకసారి బంతి, గన్నేరు, నిత్యమల్లె మొక్కలు తీసుకొని వచ్చి నేలను చదును చేసి వాటిని నాటి నీళ్లు పోయిచుండిరి. అనుదినము వామన్ తాత్యాయను కుమ్మరి బాబాకు కాల్చని రెండు పచ్చి కుండలను ఇచ్చిచుండేవాడు. బాబా స్వయంగా బావి నుండి నీళ్లు చేది ఆ నీటిని ఆ పచ్చి కుండలలో తోడి భుజంపై మోసుకొని తెచ్చి మొక్కలకు పోసెడివాడు. సాయంకాలం ఈ కుండలను వేప చెట్టు మొదట బోర్ బోర్లించుచుండెరి. కాల్చని ఒకటిచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలగుచుండెను. ఇట్లు మూడు సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వలన అచ్చట ఒక పూల తోట లేచెను. ఈ స్థలంలోనే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానిని సమాధి మందిరమందురు. దానిని దర్శించుట కొరకే అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. వేప చెట్టు కింద ఉన్న పాదుకల వృత్తాంతము. అకల్ కోట్కర్ మహారాజ్ గారి భక్తుడు బాయి కృష్ణాజీ అలీబాకర్ ఇతడు అకల్ కోటకర్ మహారాజు గారి చిత్రపటమును పూజించెడివాడు. అతడు ఒకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అకల్కోట్ గ్రామమునకు పోయి మహారాజు గారి పాదుకలు దర్శించి పూజించవలెనని అనుకొనెను. అతడు అచ్చటికి పోక మునుపే స్వప్నంలో ఆ మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను: ప్రస్తుతం షిరిడీ నా నివాస స్థలము, అచ్చటికి పోయి నీ పూజ మొనరింపుము. అందుచే అకల్కోట్ పోవలనన్న తన నిర్ణయం మార్చుకొని భాయి కృష్ణాజీ షిరిడీకి చేరి బాబాను పూజించి అచ్చటనే ఆరు మాసములు ఆనందంతో గడిపెను. దీని జ్ఞాపకార్థం పాదుకలు చేయించి శ్రావణ మాసంలోని ఒక శుభదినమున వేప చెట్టు క్రింద ప్రతిష్ఠ చేయించెను. ఇది శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై నాలుగు శ్రావణ మాసంలో, అనగా కీర్తి శకం పంతొమ్మిది వందల పన్నెండులో జరిగెను. దాదా కేల్కర్, ఉపాసనీ బాబా అనువారు పూజను శాస్త్రోక్తముగా జరిపిరి. దీక్షిత్ అను బ్రాహ్మణుడు పాదుకల నిత్యపూజను నియమింపబడెను. దీనిని పర్యవేక్షించు బాధ్యత భక్త సగ్ సగుణమేరు నాయక్ అప్పగ నాయక్కి అప్పగించబడింది. ఈ కథ యొక్క పూర్తి వివరములు. ఠానే వాస్తవ్యుడైన శ్రీ బివి దేవు బాబాకు గొప్ప భక్తుడు. వీరు మాము మామల్తదారుగా పదవీ విరమణ చేసిరి. వేప చెట్టు కింద ప్రతి ప్రతిష్ఠించబడిన పాదుకలకు సంబంధించిన వివరములన్నీ సగుణ్ మేరు నాయక్ మరియు గోవింద కమలాకర్ దీక్షితుల నుండి సేకరించి పాదుకల పూర్తి వృత్తాంతం శ్రీ సాయిలీల మాసపుత్రిక రెండవ సంపుటం మొదటి సంచిక ఇరవై ఐదవ పేజీలో రీతిగా ప్రచురించినారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో బొంబాయి నుండి డాక్టర్ రామారావు కొఠారే అన్నతడు షిరిడీ వచ్చెను. వానితో బాటుగా అతని కాంపౌండర్ను మరియు అతడి మిత్రుడైన భాయి కృష్ణాజీ అలీబాగ్కర్ అన్నతడును వెంట వచ్చిరి. షిరిడీలో వారు సగున్మేర్ నాయక్కు బీకే దీక్ష జీకే దీక్షిత్ను సన్నిహితులైరి. అనేక విషయములు తమలో తాము చర్చుకొను చర్చించుకొనున్నప్పుడు సంభాషణవశాత్తు బాబా ప్రప్రథమన షిరిడీ ప్రవేశించి వేప చెట్టు కింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థం బాబా పాదుకలను రాతితో చెక్కించుటకు నిర్ణయించిరి. ఈ సంగతి డాక్టర్ రామారావు కొఠారేకు తెలిపినచో ఆయన సలహానిచ్చెను. చక్కని పాదుకలను చెక్కించెదరని భాయి కృష్ణాజీ మిత్రుడైన కాంపౌండర్ చెప్పారు. అందరూ ఈ సలహాకు నమ్మి సమ్మతించిరి. అప్పటికి బొంబాయి తిరిగి వెళ్ళిన డాక్టర్ గారికి ఈ విషయం తెలియపరిచిరి. వారు వెంటనే మరలా షిరిడీ వచ్చి పాదుకల నమానా నమూనా వ్రాయించిరి. ఖండోబా మందిరముందున ఉపాసనీ మహారాజు వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకల నమూనాను చూపిరి. శ్రీ ఉపాసని దానిలో కొన్ని మార్పులను చేసి పద్మము, శంఖము, చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని, వేప చెట్టు గొప్పదనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించినది. సదా నింబ వృక్షణ్య మూలాదివాసాత్ సుధా ప్రావిణిం తిక్తమస్య ప్రియం తం తరుం కల్పవృక్షకాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
ఉపాసనీ సలహాలను ఆమోదించి పాదుకలు బొంబాయిలో వేయించి చేయించి కాంపౌండరు ద్వారా పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయుమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు పదకొండు గంటలకు జీకే దీక్షిత్ తన శిరస్సుపై పాదుకలు పెట్టుకుని ఖండోబా మందిరం నుండి ద్వారకామాయికి ఉత్సవంతో వచ్చిరి. బాబాయి ఆ పాదుకలను సృష్టించి అవి స్పృశించి అవి భగవంతుని పాదుకలని నుడివెను. వానిని వేప చెట్టు మూలమున ప్రతిష్ఠింపుడని ఆదేశించెను. ఆ ముందు రోజు బొంబాయి నుండి పాస్తా సేట్ అను పార్సీ భక్తుడు ఒకడు మనియార్డర్ ద్వారా ఇరవై ఐదు రూపాయలు పంపి ఉండెను. బాబాయి ఆ పైకము పాదుకా ప్రతిష్టకగు ఖర్చు నిమి నియమి నిమిత్తమిచ్చెను. మొత్తం వంద రూపాయలు ఖర్చైనవి. అందులో డెబ్బై ఐదు రూపాయలు చందాల ద్వారా వసూలు చేసిరి. మొదట ఐదు సంవత్సరములు జీకే దీక్షిత్ ఈ పాదుకలను పూజ చేశారు. తరువాత లక్ష్మణ్ కచేశ్వర్ జాక్డే అనే బ్రాహ్మణుడు నాను నామ పూజారి పూజ చేయించుండెను. మొదట ఐదు సంవత్సరాలు నెలకు రెండు రూపాయల చొప్పున డాక్టర్ కొటారే దీపపు ఖర్చు నిమిత్తం పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా పంపెను. ఈ కంచెయు పైకప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడీ తెచ్చుటకు ఏడు ఎనిమిది ఖర్చు సగున్మీర్ నాయక్ చెప్పి ఇచ్చెను. ప్రస్తుతం జాకడే పూజ చేయుచున్నాడు. సగనుడు సగునుడు నైవేద్యమును దీపమునకు పెట్టుచున్నాడు. మొదట మొట్టమొదట బాయి కృష్ణాజీ అకల్కోట్కర్ మహారాజు భక్తుడు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో వేప చెట్టు కింద పాదుకలు స్థాపించినప్పుడు అకల్కోటుకు పోవుచు మార్గమధ్యమున షిరిడీ యందు దిగెను. బాబా దర్శనం చేసిన తరువాత అకల్కోట్ గ్రామమునకు పోవలనని బాబా వద్దకేగి అనుమతి ఇమ్మనెను. బాబా ఇట్లనెను, అకల్కోట్లోనేమున్నది? అక్కడేల పోయెదవు? అక్కడ అక్కడుండే మహారాజ్ ప్రస్తుతం ఇక్కడనే ఉన్నారు. వారే నేను. ఇది విని బాయకృష్ణజీ అకల్కోట్ వెళ్ళుట మానుకొనెను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేసెను. హేమండ్ పంతునకి వివరములు తెలిసి ఉండవు. తెలిసియున్నచో సచ్చరిత్రలో వ్రాయుట మానియుండరు. మొహియుద్దీన్ తంబోలీతో కుస్తీ, జీవితంలో మార్పు. షిరిడీ గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుక. అచ్చట మొహియుద్దీన్ తాంబోలి అనువాడు తరచుగా కుస్తీలు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయం వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా యోడిపోయెను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగిన తన దుస్తులను నివసించు రీతిన మార్చుకొనెను. లంగోటి బిగించుకొని పక్కీరులు ధరించు, పొడవాటి చొక్కా కప్నీని తొడిగికొని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చునుడివారు. చింకి గుడ్డలతో సంతుష్టి చెందిడివారు. రాజభోగం కంటే దారిద్ర్యమే మేలని నుడి నుడివెడివారు. పేదవారికి భగవంతుడు స్నేహితుడనేవారు. గంగాగీరుకు కూడా కుస్తీల యందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా అతనికి వైరాగ్యం కలిగెను. అదే సమయంలో దేహం దమించి దేవుని సహవాసం చేయమని ఒక శశి యశరీరవాణి అతనికి వినిపించెను.
అప్పటి నుండి గంగాగీరు సంసారం విడిచెను. ఆత్మ ఆత్మ సాక్షాత్కారం కొరకు పాటుపడెను. పునతాంబే దగ్గర నదియొడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసిమెలిసి తిరిగేవారు కారు. ఎవ్వరితోనూ తమంతట తాము మాట్లాడేవారు కారు. ఎవరైనా ఏదైనా అడిగినా యా అడిగిన దానికి మాత్రం జవాబిచ్చువారు. దినములో ఎక్కువ భాగం వేప చెట్టు నీడయందు, అప్పుడప్పుడు యూరోత ఊరవతలనున్న కాలువ ఒడ్డున ఉండెడివారు. ఇదే కాక ఊరవతలనున్న తుమ్మ చెట్టు నీడన కూర్చునెడివారు. సాయంకాలం ఊరకనే కొంత దూరం నడిచెడివారు. ఒక్కొక్కసారి నీమ్గాం పోవుచుండెడివారు. నీమ్గాంలో బాబాసాహెబ్ త్రయంబకం త్రయంబక్జీ డేంగలే అనునతని ఇంటికి తరచుగా పోవువారు. బాబాసాహెబ్ డేంగలే యందు బా సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు రెండు వివాహాలను చేసుకొనను సంతానం కలగలేదు. బాబాసాహెబ్ డేంగలే తన సోదరుని సాయిబాబా వద్దకు పంపెను. బాబా అనుగ్రహమే నానాసాహెబ్కు పుత్ర సంతానం కలిగెను. అప్పటి నుండి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండములుగా రాసాగిరి. వారి కీర్తి అంతటను వెల్లడి ఆయెను. అహ్మద్ నగర్ వరకు వ్యాపించెను. అక్కడి నుండి నానాసాహెబ్ చాందోర్కర్, కేశవ చిదంబర్ మొదలుగా గల అనేక మంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టియుండెడివారు. రాత్రులందు బాబా పాడుబడిన మసీదునందు శయనించుచుండెను. పొగ పీల్చుకొని చిలంగొట్టు, కొంత పొగాకు, ఒక రేకు డబ్బా, కప్ని, తల్లగుడ్డ తలగుడ్డ ఎల్లప్పుడూ దగ్గర నుంచుకొను సటకా మాత్రమే అప్పటిలో ఆయనకున్న సామానులు. తలపైన ఒక గుడ్డను చుట్టి దాని అంచులను జడవలే మెలిబెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుండి వెనుకకు వేలాడుతున్నట్లు వేసుకొనువారు. తమ దుస్తులను వారముల తరబడి ఉతకకుండా నుంచువారు. చెప్పులను తొడిగేవారు కాదు. దినమంతయు గోనెగుడ్డపై కూర్చునేవారు. కప్నీ కింద లంగోటీ కట్టుకొనెడివారు. చలిని కాచుకొనుటకు ధునికెదురుగా మసీదు ఈశాన్య భాగంలో ఉన్నది. కొయ్య కొయ్య చేపట్టుపై తమ ఎడమ చేతిని ఆనించి దక్షిణాభిముఖముగా కూర్చునివారు. ఆ ధునిలో అహంకారము, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గదుల స్థలం మాత్రముండెను. భక్తులందరూ అచటనే బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి మసీదుకు కొన్ని మార్పులు చేయబడినవి. పాత మసీదును మరమ్మతు చేసి నేలపైన నగిషీరాలు తాపన చేసిరి. బాబా ఈ మసీదుకు రాకపూర్వము తకియాలో చాలా కాలం నివసించిరి. బాబా తమ కాళ్లకు చిన్న గజ్జెలు కట్టుకొని సొగసుగా నాట్యం చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట.
సాయిబాబాకు దీపములన్నా చాలా ఇష్టము. ఊరిలో నూనెను విక్రయించు షావుకారులను నూనె అడిగి తెచ్చి మరీ మసీదునందు రాత్రి అంతయు దీపములు వెలిగించి ఉండేవారు. కొన్నాళ్ళు ఇట్లు జరిగెను. ఒకనాడు నూనె ఇచ్చు దుకాణదారులందరూ కూడబలుక్కొని బాబాకు నూనె ఇవ్వకూడదని నిశ్చయించుకొనిరి. బాబా వారి దుకాణమునకు ఎప్పటివలె పోగా నూనె లేదనిరి. బాబా కలత చెందక వట్టి వత్తులు మాత్రమే ప్రమిదల్లో పెట్టి ఉంచెను. నూనె వ్యాపారులు ఆసక్తితో ఇదంతయు గమనించుచుండిరి. అడుగున రెండు మూడు నూనె చుక్కలు మిగిలియున్న తమ రేకు డబ్బాలో నీటిని పోసి కలియబెట్టి ఆ నూ ఆ నీటిని త్రాగివేసిరి. ఈ విధముగా ఆ రేకు డబ్బాలోని నూనె అవశేషమును పాపం పావనము చేసిన పిమ్మట మరలా డబ్బాతో నీరు తీసుకుని ఆ నీటిని ప్రమిదల్లో నింపెను. దూరంగా నిలిచి పరి పరీక్షించుచున్న దుకాణదారులు విస్మయం చెంది యుందునట్లు ప్రమిదలున్నయు ప్రమిదలన్నీయు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. ఇదంతయు చూచి ఆ షావుకారులు పశ్చాత్తాపడి బాబాని మన్నించమని కోరిరి. బాబా వారిని క్షమించి ఇకపైనను సత్యము నంటిపెట్టుకొనుడు అని హితవు చెప్పి పంపివేసిరి. జౌహర్ అలీ యను కపట గురువు. పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తరువాత అహ్మద్ నగర్ నుండి జౌహర్ అలీ అను పర్య పకీరుడొకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపంలో ఉన్న స్థలంలో దిగారు. ఆ పకీరు బాగా చదువుకున్నవాడు, ఖురాన్ అంతయు వల్లించగలడు, మధుర భాషణుడు. ఆ ఊరిలోని భక్తులు వచ్చి వానిని సన్మానించుతూ గౌరవంతో చూచుచుండెడివారు. వారి సహాయంతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా యను గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండుగ నాడు మహమ్మదీయులు నిల్చుని నిలుచుకొని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయంలో వివాదం లేచి అది ఘర్షణలకు దారితీసెను. దానితో జౌహీర్ జౌహర్ అలీ రహతా విడిచి షిరిడీ చేరి బాబాతో మసీదు నందుండసాగెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పువాడు. బాబా ఎందుల కడ్డు చెప్పక శిష్యుని వలనే మసులుకొనెను. తర్వాత గురు శిష్యులిద్దరూ రహతాకి పోయి ఇచ్చట నివసించుటకు నిశ్చయించుకొనిరి. గురువునకు శిష్యుని శక్తి ఏమియో తెలియకుండెను. శిష్యునికి మాత్రం గురువు యొక్క లోపములు బాగా తెలియను. అయినప్పటికీ బాబా ఆ కపట గురువును ఎప్పుడూ అగౌరవించక శిష్యధర్మమును శ్రద్ధగా నెరవేర్చుచుండెడివారు. అప్పుడప్పుడు వారిరువురు షిరిడీకి వచ్చిపోవుచుండెడివారు. కానీ అధికముగా రహతాలోనే నివసించేవారు. షిరిడీలోని సాయి భక్తులకు బాబా ఈ విధంగా రహతాలో నుండుట ఎంత మాత్రమూ ఇష్టం లేకుండెను. అందుచే వారందరూ కలిసి సాయిబాబాని మరలా షిరిడీకి పిలుచుకొని వచ్చి వచ్చుటకు రహతా వెళ్ళిరి.
వారు రహతాలో ఈద్గా వద్ద బాబాని ఒంటరిగా చూచి వారిని తిరిగి షిరిడీ తీసుకొని పోవుటకై వచ్చినామని చెప్పిరి. జౌహర్ అలీ ముక్కోపి అని, ఆయన తనను విడిచిపెట్టడని, అందువలన వారు తన యందు ఆశ విడిచి పక్కీరు అక్కడకు వచ్చు లోపల షిరిడీకి మరలి వెళ్ళుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చెను. వారిట్లు మాట్లాడుకొనుచుండగా జౌహర్ అలీ అక్కడికి వచ్చి బాబాను తీసుకొని పోవుటకు ప్రయత్నించుచున్న షిరిడీ ప్రజలపై మండిపడ్డెను. కొంత వాదోపవాదములు జరిగిన పిమ్మట గురు శిష్యులిద్దరూ షిరిడీకి పోవుటకు నిర్ణయమైరి. వారు షిరిడీకి చేరి ఎచ్చటనే నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు ఆ కపట గురువును పరీక్షించ అతని బండారము బయటపెట్టెను. చాంద్ పాటిల్ పెళ్లి బృందంతో బాబా షిరిడీ వచ్చుటకు పన్నెండు సంవత్సరముల ముందే పది పన్నెండేళ్ల వయసులో దేవీదాసు షిరిడీ చేరెను. వారు మారుతి దేవాలయంలో నుండేవారు. దేవీదాసు చక్కని అంగసౌష్ఠవము, తేజోవంతములైన నేత్రములు కలిగి నిర్వ్యామోహితా మోహితావతారం వలె జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యాపో తాత్యాపాటీలు, కాశీనాథ్ షింపి మొదలగు గల అనేక మంది దేవీదాసును తమ గురువుగా భావించెడివారు. వారు జౌహర్ అలీని దేవీదాసు వద్దకు తీసుకొని వచ్చిరి. వారి మధ్య జరిగిన వాదంలో జౌహర్ అలీ చిత్తుగా ఓడిపోయి షిరిడీ నుండి పలాయనం చిత్తగించెను. ఆ తర్వాత అతడు వైజాపూర్లో నుండి చాలా ఏండ్ల తర్వాత షిరిడీ తిరిగి వచ్చిన బాబా పాదములు భయపడెను. తాను గురువు, శిష్యుడు సాయిబాబాయను భ్రమ వారి మనస్సు నుండి తొలగి తన ప్రవర్తనను పశ్చాత్తాపపడెను. సాయిబాబా వాని యథారీతి గౌరవంగానే చూచెను. ఈ విధముగా శిష్యుడు గురువు అయినట్లు సేవింపవలెనో, గురువుని ఎట్లు సేవింపవలెనో, ఎట్లు అహంకార మమకారమును విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మ సాక్షాత్కారమును పొందవలెనో బాబా ఆచరణాత్మకంగా నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన వివరముల ఆధారముగా వ్రాయబడినది. ఐదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.